Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇప్పుడు నేనైతే పనికైతే వెళ్తున్నా. టైం అయితే చూడండి ఇక్కడ డిస్ప్లేలో 7:25, 7:25 అయితే అవుతుంది. సో నేనైతే వర్క్కి అయితే వెళ్తున్నా మార్నింగ్. సో ఇక్కడ మంచు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. సో మంచులో మన జర్నీ, వీడియో స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇలా ఎవరు కూడా చేయొద్దు. సో మా సైడు మంచు చాలా ఉంది అనేసి చూపించడానికి మీకైతే నేను వీడియో చేస్తున్నా. ఇలా ఎవరు ట్రై చేయొద్దు. రోడ్డు అసలు కనిపిస్తలేదు ఫ్రెండ్స్, రోడ్డు అసలు కనిపిస్తలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి టైంలో. మన ముందు ఒక వెహికల్ వెళ్తుంది, బైక్, అది కనిపిస్తలేదు మనకి. దగ్గరికి వెళ్తే కానీ కనిపించదు. చూడండి, దగ్గరికి వెళ్తే కానీ కనిపించదు ముందు వెళ్ళే బండి. ఇలా ఉందన్నమాట పరిస్థితి. సో మీ సైడ్ మంచి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ నాకు చాలా అవసరం, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఒక చేత బ్యాలెన్స్, ఇంకో చేత మొబైల్ పెట్టుకొని డ్రైవింగ్ అయితే చేస్తున్నా మీకోసం. సో మనకైతే టైం అవుతుంది, కొంచెం స్పీడ్ వెళ్తాను నేను, టైం లేదు. రోడ్డు అసలు కనిపిస్తలేదు.
నేను డైలీ డైలీ వెళ్ళే రోడ్డు కాబట్టి ఇది నాకు జస్ట్ అందాస్ మీద వెళ్తున్నా అంతే, ఏది కనిపిస్తలేదు రోడ్డు అయితే, అందాస్ మీద వెళ్తున్నా అంతే. ఇలాంటి టైంలో మంచులో యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఎక్కడైనా సరే. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి గాయస్. మొబైల్ కూడా తడిసిపోతుంది అనమాట మంచుకి. మొహం మీద తుంపర్లు పడుతున్నాయి. చిన్నపాటి వర్షం వస్తే ఎలా ఉంటుందో అలా మొహం మీద తుంపర్లు, మంచు తుంపర్లు. సో మా ఊరి పక్కన ఉన్న ఊరు ఇది, విలేజ్ అనమాట. సో విలేజ్ మీదుగా వెళ్తున్నా ఇప్పుడు. చూడండి అసలు రోడ్ల మీద ఎవరన్నా నిలబడినా కూడా ఏ కనిపించదు. పక్కండి రా పక్కండి. ఎలా వెళ్తున్నానో నాకే తెలియదు, మొత్తం అంతా తడిసిపోతున్నా.
చలిమంట కాకుంటున్నారు పల్లెటూళ్ళలో కదా, చలిమంట వేసుకున్నారు. So friends, thanks for watching. ప్రతి ఒక్కరూ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక నేనైతే టైం అవుతుంది, సో ఫాస్ట్ అయితే వెళ్తున్నా, వీడియో కట్ చేస్తున్నా. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you, thank you your support and love.